నువ్వు క్రైస్తవుడిగా నువ్వు చేసే ప్రార్థన, కుమారునిగా నువ్వు చేసే ప్రార్థన ఏంటి అంటే అది నీ స్వాధీనంలో లేదు, అది పరిశుద్ధాత్ముని స్వాధీనంలో ఉంది. ఎవ్రీ డే ఎవ్రీ డే నీవు నీకు తెలియనిది నువ్వు తెలుసుకుంటావు. నీకు తెలియాల్సింది తెలుసుకోవడం వేరు, నీకు తెలియంది తెలుసుకోవడం వేరు. నువ్వు తెలుసుకోవాలని కోరుకునేది తెలుసుకోవడం ఓకే, కానీ నీకు తెలియంది నీకు తెలుస్తుంది. నువ్వు తినాలనుకున్నది తినడం వేరు, కానీ ప్రభువు నీకు శ్రేష్టమైనది ఆయన ఇవ్వటం వేరు. ప్రతి దినము నీకు తెలియంది నువ్వు తెలుసుకోవడానికి, నువ్వు గ్రహించలేనిది గ్రహించుకోవడానికి, ఎవ్వరు నేర్పించంది ఆయన యొద్ద నేర్చుకోవడానికి నువ్వు ప్రభుకు సమయం ఇవ్వాలండి. అంతేగాని నీ కష్టాలు పోవడానికి నువ్వు కన్నీరు కార్చాల్సిన అవసరం లేదు. నువ్వు అన్య అన్యునిగా ఉన్నప్పుడు ఇటువంటి రోదన నీకు అవసరం. కానీ యేసుక్రీస్తు మా కన్నీళ్లతోనూ, మళ్ళీసారి చూద్దాం ఐదో అధ్యాయం ఏడో
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
మహారోదనము. మహారోదనం అంటే చచ్చిపోయినప్పుడు ఏడుస్తుంది కాదండి. బాగా ఇష్టమైన వ్యక్తి చచ్చిపోతే ఏడుస్తారు చూడండి, అంతకంటే గొప్ప రోదన అన్నమాట. నీకు తెలిసిన బాధ, వేదన, దుఃఖము, నువ్వు ఓటమి చెందినప్పుడు, నీకు చేత కానప్పుడు, అవమానపరచబడినప్పుడు నువ్వు కన్నీరు కార్చిన కన్నీరు యేసు ప్రభు కార్చలేదు. యేసు ప్రభువు మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి తప్పించగల వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించాడు. అంటే అర్థం ఏంటంటే ఈ భూమి మీద పరలోక రాజ్య సంబంధమైన జీవితాన్ని జీవించాలంటే అది నీకు కష్టం, అది నీకు ఇంపాసిబుల్. ఈ భూమి మీద నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే, పాపం లేకుండా జీవించాలంటే, ఓటమి లేకుండా జీవించాలంటే, జయ జీవితాన్ని జీవించాలంటే చాలా కష్టం. నువ్వు మోసపోకుండా, మనుషుల యొక్క కుయుక్తులకు గురి కాకుండా ఈ భూమి మీద నువ్వు జీవించాలంటే చాలా కష్టం. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనకున్న కష్టాల్లో ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలనుకుంటాం. కానీ క్రైస్తవుని కన్నీరు, క్రైస్తవుని యొక్క దుఃఖము, క్రైస్తవుడు కోరుకునేది ఏంటో తెలుసా? పరలోక రాజ్య సంబంధమైన జీవితాన్ని ఈ భూమి మీద పర్ఫెక్ట్గా జీవించాలి, దేవుని చిత్తాన్ని భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చాలి. దాని కొరకు నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నీకు కన్నీళ్ళని తెప్పిస్తాడు. ఆ అవసరత ఎంతో నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నీకు తెలియజేస్తాడు.